అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
కరీంనగర్ పంతొమ్మిదవ డివిజన్ పరిధిలో బుడగజంగాల కాలనీకి మొరంతో రోడ్డు వేయించిన పురుమల్ల శ్రీనివాస్ ఈరోజు రోడ్డును పరిశీలించడానికి రావడం జరిగింది. పంతొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జ్ పర్వతం మల్లేశం స్థానిక నాయకులతో పరిశీలించడం జరిగింది.
నిన్న దాదాపు ఎనిమిది ట్రిప్పులు ఇక్కడ పెద్ద మన టిప్పర్లతోటి పోపించడం జరిగింది. అది ఇది ఇక్కడ అంత జామ్ అయిపోతుందని, ట్రాఫిక్ జామ్ అవుతుందని ఇది సాఫ్ చేయడం జరిగింది. అయితే అది నిన్న మళ్ళీ నిన్న పోపించినాం. అది నిన్న పోపించిన నిన్న దాదాపుగా ఎనిమిది ఏడు ట్రిప్పులు ఎనిమిది ట్రిప్పులు పోసింది. మళ్ళీ ఇవాళ కూడా ఇంకో వస్తుంది, ఒక నాలుగైదు ట్రిప్పులు వస్తుంది. ఈ మొత్తం జర ఈ రోడ్డు విషయంలో బాగా ఇబ్బంది ఉన్నదన్న కొద్దిగా మరి పెద్ద మనసుతోటి ఇది కూడా.
ఇది అయి తొక్కుడు వాళ్ళ తొక్కుడు పడ్డాక కంకర వేయాలి, దీనికి పెద్ద ప్రాసెస్ ఉంటుంది.
అవునవును, ఇప్పుడు మనకంటే అక్కడ సీసీ రోడ్లు అన్నీ మొత్తం మున్సిపల్ రోడ్, ఈ మెయిన్ రోడ్ అయితే మాట్లాడు మాట్లాడు మళ్ళీ ఒకటి జిల్లా లెవెల్లో కూడా పంతొమ్మిదో డివిజన్ మళ్ళీ ఒకటి
పంతొమ్మిది డివిజన్గా ఏడప్పుడు కదా
జిల్లా లెవెల్ కూడా మాట్లాడు. దగ్గర దగ్గర
స్మార్ట్ వాడాలి.
దగ్గర దగ్గర ముందుకురా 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 ఇట్రా ఇట్రా ఇట్రా.
పర్లే పర్లే.
ఓకే ఉన్నాయి.
టీఆర్ఎస్ మీరే ఉండాలి, ఎవరైతే అందరూ ఉన్నప్పుడు అందరికీ వస్తుంది. రైట్.
ఓకే స్టార్ట్ చేసుకోండి సార్.
మొదటగా అందరికీ నమస్కారములు. ఈరోజు కరీంనగర్ పట్టణంలోని రేగుర్తి శివార్లో గల బేడ బుడగ జంగాల కాలనీలో చాలా రోడ్లు అధ్వానంగా ఉండే, వర్షం వస్తే అసలు పోలేని రాలేని పరిస్థితి ఉంటుండే. అటువంటి సమయంలో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఇక్కడ పర్వతం మల్లేశం అందరి ప్రేమితుడు, ఆపదలో అందరికీ నేనున్నానే సైతం పనిచేసే విధానం ఉన్న వ్యక్తి, అతను తీసుకొని ఇక్కడ ఈ రోడ్లను మరమ్మతు నిమిత్తం ఇప్పటి వరకు అక్కడిక్కడికి ఒక దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది టిప్పర్లు మొరం పోసి దాన్ని చదును చేసి ఒక రోడ్డుగా ఏర్పడేసి రోడ్డు ఫార్మేషన్ చేయడం జరిగింది. ఇదే కాకుండా కాలనీలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇప్పటి వరకు వాటర్ సౌకర్యం కూడా సరిగా లేదు, ఇక్కడ రోడ్ల సౌకర్యం సరిగా లేదు. ఇక్కడ అప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టించుకున్న నాదుడే లేడు. వాస్తవంగా ఇప్పుడు అధికారంలో మన కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి మేము ఖచ్చితంగా దీన్ని చేసి చూపిస్తామనే ఒక ఆలోచనతో మేము ముందుకు వస్తున్నాం. ఇందులో ఇక్కడ ఉన్న కాలనీ వాసులు అయితేనేమి, ముఖ్యంగా పర్వతం మల్లేశం నందిత వారి నుంచి నాకు చాలా సపోర్ట్ చేసుకుంటూ పనిచేద్దామనే ఒక ఆలోచనతో ఎప్పటికప్పుడు వచ్చి ఈ మన అన్న మన ఈ కాలనీకి ఖచ్చితంగా పనిచేయాలి, ఎవరు పట్టించుకుంటలేరు, మీరు ఖచ్చితంగా పట్టించుకొని పనిచేయాలంటే దానికి గాను మొన్న దాదాపుగా ఒక రెండు మూడు మాసం నుంచి దీని మీద కొంచెం ప్రత్యేక శ్రద్ధ చూపించుకుంటూ కొన్ని సీసీ రోడ్లకు కూడా ఆల్రెడీ ఎస్డిపి ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి పెట్టడం జరిగింది ముప్పై నుంచి నలభై లక్షలు. అదేవిధంగా ఇప్పుడు రోడ్ ఫార్మేషన్లో కూడా కొన్ని లక్షలు ఇచ్చిచ్చి పనిచేస్తూనే ఉన్నాం. ఆ పని ఆచరణలోకి వస్తుంది. ఏదైతే చెప్తామో చేసే విధానం ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీలో గాను అందరూ ఏకాగ్రతలో ఇంకా సహకరిస్తే ఇంకా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉంటాము. ఏదేమైనా ఇక్కడ కాలనీ మాత్రం కొంచెం సరైన విధంగా చేయాల్సిన బాధ్యత మా మీద ఉందని చేసి చూపిస్తామని ప్రజలకు మరొక్కసారి బేడబుడగ జంగాల కాలనీ వాసులకు మరియు ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా నేను పనిచేస్తాను ఒక నమ్మకంతో మీ ముందుంటానని కోరుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్. ఓకేనా?